दिगम्बरा दिगम्बरादिगम्बरा दत्ता दिगम्बरा श्रीपादवल्लभदिगम्बरा श्रीनरसिंहसरस्वतिदिगम्बरा श्रीगुरुचरित्रा अध्यायम् एमिति श्रीगणेशाय नमः श्रीसरस्वत्यै नमः श्रीगुरुभ्यो नमः प्रस्तावना श्रीपादस्वामी ఒక కుపుత్రవతి అయిన బ్రాహ్మణ స్త్రీ చేత శివ పూజ యావజ్జీవితమూ చేయించి మరుజన్మలో ఆమె గర్భాన తామే అవతరించ సంకల్పించాడు సద్గురువును ఆశ్రయించి ఆయన అనుగ్రహంతో నిర్వర్తించబడిన పూజాది కార్యాలకు విశేష ఫలితం ఉంటుందని అర్థం అలాగాక మనకై మనమే ఆచరించే పూజాదుల ఫలితం సామాన్యంగానే ఉంటుంది కారణం మహాత్ముల సాన్నిధ్యం మనలో సత్వగుణాన్ని విశేషంగా వృద్ధి చేస్తుంది సత్వాది గుణ ప్రాబల్యాన్ని బట్టే యజ్ఞ దాన తపః కర్మల ఫలితం ఉంటుందని భగవద్గీత చెబుతుంది అందుకే తత్వదర్శి అయిన సద్గురువును ముముక్షువులాశ్రయించి తీరాలని భగవద్గీతకు హృదయమని చెప్పదగిన తత్విద్ధి ప్రణిపాతేనా అన్న నాలుగవ అధ్యాయం ముప్పై నాలుగవ శ్లోకం చెబుతుంది మూఢుడైన ఒక బ్రాహ్మణ బాలు శ్రీపాదస్వామి ఆత్మహత్యా ప్రయత్నం మాన్పించినట్లే శ్రీ అక్కలకోట స్వామి సాయిబాబా తమ భక్తులను ఆదరించారు తర్వాత శ్రీపాదస్వామి హస్తమస్తక సంయోగం చేత త్రుటిలో ఆ మూఢ బాలు పారంగతుణ్ణి చేసిన లీల కూడా కాదు దత్తాత్రేయ స్వరూపులైన శ్రీ స్వామి సమర్థుల జీవిత చరిత్రలో కూడా అట్టి లీల ఉండడం గమనార్హం శ్రీపాదస్వామి చేసిన ఇట్టి అద్భుత లీలలను ఎనిమిది తొమ్మిది పది అధ్యాయాలలో చూడవచ్చు కథారంభము నామధారకుడు స్వామి శ్రీపాద శ్రీవల్లభులు శ్రీపాదశ్రీవల్లభులు గోకర్ణక్షేత్రంలో ఎంతకాలమున్నారు అసలు భగవద్ అవతారమైన ఆయనకు పుణ్యక్షేత్ర సందర్శనము చేయవలసిన పని ఏమి నాకీ సందేహ నివృత్తి చేసి అటుపై శ్రీపాదస్వామి చరిత్ర తెలపండి అని కోరాడు సిద్ధయోగి ఇలా చెప్పారు శ్రీపాదస్వామి క్షేత్రంలో మూడు సంవత్సరాలు నివసించి తర్వాత శ్రీశైలం వెళ్ళారు అక్కడ నాలుగు నెలల నుండి భక్తులను అనుగ్రహించి అక్కడ నుండి నివృత్తి సంగమానికి వెళ్ళి స్నానం చేసి తర్వాత కురువపురం వెళ్ళారు అక్కడ కృష్ణా వేణి అనే రెండు నదులు కలవడం వలన అది ఎంతో పవిత్రమైనది దానికి తోడు భగవంతుడైన శ్రీపాదస్వామి అక్కడ స్థిర నివాసం చేయడం వలన ఆ క్షేత్రం లోక విఖ్యాతమైంది ఇప్పుడు దానిని కురుగుడ్డి అంటారు అక్కడ శ్రీపాదస్వామిని శ్రద్ధాభక్తులతో కొలిస్తే సర్వ కామ్యాలు సంప్రాప్తమవుతాయి అక్కడ శ్రీపాదస్వామి అదృశ్యులై మరొక అవతారం ధరించారు అయినా ఇప్పటికీ ఆ కురుపురంలో ఆయన గుప్త రూపంలో స్థిరంగా ఉన్నారు వల్లభులు సాక్షాత్తు భగవంతుడే వారి పాదాలలో సర్వ తీర్థాలు ఉంటాయి అయినప్పటికీ పుణ్యక్షేత్రాలన్నింటినీ పావనం చేయడానికి ఆయా క్షేత్రాలలోని ముక్షువులను ఉద్ధరించడానికి కూడా ఆయన దేశాటనం చేశారు పుణ్యక్షేత్రాలు పుణ్యనదులు తమను సేవించిన భక్తుల పాపాలు చిరకాలం కడిగివేయడం వలన చివరకు అవే మలినమవుతాయి అప్పుడు శ్రీపాదుల వంటి మహాత్ముల పాదస్పర్శ వలన తిరిగి పవిత్రమవ్వాలని అవి తపించిపోతుంటాయి ఈ విషయం శాస్త్రాలు చెప్పాయి కూడా ఇక శ్రీపాదుల వృత్తాంతం వివరిస్తాను శ్రద్ధగా విను కురుపురంలో వేదవిధుడైన ఒక సద్బ్రాహ్మణుని భార్య అంబిక మహాపతివ్రత కానీ పూర్వకర్మ వలన ఆమెకెందరో పిల్లలు పుట్టి కూడా కొద్ది కాలంలోనే చనిపోతుండేవారు ఆమె ఎన్నో దానాలు వ్రతాలు చేసింది ఎన్నో తీర్థక్షేత్రాలు దర్శించింది కొంతకాలానికి ఆమెకొక ఒక కొడుకు పుట్టాడు కానీ దురదృష్టవశాత్తు ఆ పిల్లవాడు స్తబ్ధుడు బుద్ధిహీనుడు జడు అయ్యాడు అయినప్పటికీ లేక లేక కలిగిన అతనిని తల్లిదండ్రులు ఎంతో గారాభంగా పెంచుతున్నారు ఎనిమిదవ సంవత్సరము రాగానే తండ్రి అతనికి ఉపనయనం చేసి వేదాధ్యయనం చేయించాలని చూచాడు కానీ ఆ మందమతి ఎంత కాలానికి ఒక్క వేదమంత్రమైనా సరిగా నేర్చుకోలేకపోయాడు ఆ మంత్రానుష్ఠానం ద్వారానైనా అతనిని బుద్ధిమంతుడిగా చేయాలని తండ్రి అతనిని కొడుతుండేవాడు అది చూడలేక అంబిక అడ్డు వచ్చి వీడు లేక కలిగిన పిల్లవాడు మందమతి అయిన వీరిని దండిస్తే మటుకు ఏమి లాభం వీరికి విద్య రాకున్నా సరే మీరు వాణ్ణి కొట్టవద్దు బ్రతికినంత కాలం వీరిని ఇకనైనా సుఖంగా బ్రతకనివ్వండి ఇక మీదట మీరు వానిని శిక్షిస్తే నేను మీ ఎదుటే బావిలో దూకి మరణిస్తాను అన్నది ఆ బ్రాహ్మణుడు కూడా ఆలోచించి ఆ పిల్లవాడు అజాగలస్తనం అనగా మేక మెడకుండే వ్యర్థమైన చన్నులవలే వ్యర్థుడని తలచి నిరాశ చెంది ఊరుకున్నాడు కొంతకాలానికి ఆ బ్రాహ్మణుడు ఆ దిగులుతోనే మరణించాడు దిక్కులేక అతని భార్య అంబిక తన కొడుకుతో కూడా బిచ్చమెత్తుకొని బ్రతుకుతూ ఉండేది ఆ బాలుణ్ణి చూచి గ్రామస్తులు హోరీ పండితపుత్ర నీ బ్రతుకు వ్యర్థం నీవు నీ కులానికే మచ్చ తెచ్చావు నీ తల్లి బిచ్చమెత్తుకొస్తే కూర్చుని తింటున్నావు సిగ్గులేదా నది నుండి మంచినీరు మోసి అయినా బ్రతుకరాదా నీ వలన నీ పితృదేవతలకు కూడా అధోగతి కలుగుతుంది నీ బ్రతుకుకేమి ప్రయోజనం పవిత్రమైన భిక్షావృత్తి నీ వంటి అసమర్థుడికి తగదు ఇలా బ్రతికే కంటే ఈ కృష్ణానదిలో దూకి చావరాదా అని పరిహసించేవారు చివరకు ఆ బాలుడు లోకుల పరిహాసాన్ని భరించలేక ఆత్మహత్య చేసుకోదలచి నదివైపుకు పరుగెత్తాడు అతనిని వారించగల శక్తిని కోల్పోయిన అతని తల్లి అన్ని సహాయురాలై తాను కూడా ఆత్మహత్య చేసుకోదలచి అతని వెంట పరుగెత్తసాగింది దారిలో శ్రీపాదస్వామి ఎదురై అతనిని నిలిపి బ్రాహ్మణుడా తొందరపడవద్దు పూర్వకర్మ వల్ల నీకు ఈ దుస్థితి దాపురించింది దానికి తోడు నీవిప్పుడు బలవంతంగా మరణిస్తే నీకు బ్రాహ్మణ హత్య ఆత్మహత్య దోషాలు చుట్టుకుంటాయి అవి నివారింపరానివి అందువలన నీవు జీవించి ఎంతటి కష్టాలైనా ఓరిమితో అనుభవించి దుష్కర్మ నుండి శాశ్వతంగా విముక్తుడవ్వడం మంచిది అన్నారు అంబిక శ్రీపాదస్వామికి నమస్కరించి స్వామి ఒక వంక భర్తను కోల్పోయి మరొక వంక వ్యర్థుడైన ఈ పుత్రుడి వలన ఎటువంటి సద్గతి ఆశింపజాలని నన్ను చూడడమే మహా పాపంగా లోకులు పరిగణిస్తున్నారు నేనిక ప్రతికి మాత్రం చేయగలిగినదేమున్నది అన్నది ఆమె మాటలు విని తరుణార్థ్ర హృదయుడైన శ్రీపాదస్వామి అమ్మా ఆత్మహత్య వలన రాబోయే జన్మలో మరొక పాపం కూడా అనుభవించవలసి వస్తుందే గాని వేరే ప్రయోజనమేమున్నది కనుక నీవు మిగిలిన జీవితమంతా శివపూజలోనే గడుపు అలా చేస్తే వచ్చే జన్మలో నా వంటి కుమారుని పొందగలవు అన్నారు ఆమె ఆలోచించి స్వామి నేను మీరు చెప్పినట్లే చేస్తాను కానీ దానివరల ప్రయోజనమేమో నాకు తెలియదు దయచేసి వివరించండి అన్నది శ్రీపాదస్వామి అమ్మా ఉజ్జయిని పట్టణాన్ని చంద్రసేనుడనే రాజు పాలించేవాడు అతని మిత్రుడు మణిభద్రుడనేవాడు శివుడి వరప్రభావం వలన చింతామణిని పొందాడు ఆ మణి యొక్క విలువ లెక్కకు మీరినదని తెలుసుకొని దానిని ఎలాగైనా చేజెక్కించుకోవాలని కొందరు రాజులు చతురంగ బలాలతో యుద్ధానికి తరలివచ్చారు ఆ సమయంలో మణిభద్రుడు చంద్రసేన మహారాజు ఇద్దరు ఏకాగ్ర మనస్కులై ప్రదోషకాలంలో శివ పూజ చేయసాగారు ఒక త్రయోదశి శనివారం నాడు ప్రదోష సమయంలో వారు పూజ చేస్తుంటే చూచి ఆ పట్టణంలోని గోప బాలకులు కూడా తమ ఇండ్ల ముంగిళ్లలో ఆకులతోనూ పూలతోనూ పూజ చేయసాగారు వారి తల్లులు ఆ పిల్లలను భోజనం కోసం ఇండ్లలోకి లాక్కుపోయారు వారిలో ఒకరి వద్ద నుండి వారి తల్లి పూజా సామాగ్రి లాగివేసి వారిని బలవంతంగా లేవదీసింది అప్పుడు ఆ బాలుడు తన శివ పూజకు విఘ్నం కలిగినందుకు చాలా దుఃఖపడి ఆ దోష పరిహారానికి మరణించడానికి సంసిద్ధుడయ్యాడు అప్పుడు విశ్వసాక్షి అయిన పరమేశ్వరుడు అతనికి ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు ఆ బాలుడు ఆ దివ్యమూర్తికి ప్రణామం చేసి తన తప్పును మన్నించమని ప్రార్థించాడు శివుడు వత్స భక్తి చేత నీవు నా సాయుధ్యం పొందగలవు నీ తల్లి తెలియక అపరాధం చేసింది అయినా నీ అర్చనా విధానం చూచింది కనుక మరు జన్మలో విష్ణు అవుతుంది అని వరమిచ్చి అంతర్ధానమయ్యాడు అక్కడున్న లింగము దివ్య తేజస్సుతో వెలిగిపోతున్నది యుద్ధానికి వచ్చిన రాజులంతా ఇది చూచి సూర్యుడు రాత్రిపూట కూడా ప్రకాశిస్తున్నాడని తలచారు అంతటి భక్తి శ్రద్ధలు ప్రజలలో కలిగించిన పుణ్యాత్ముడైన చంద్రసేనుడికి మేలు చేయదలచి అంతటి మహానుభావునితో యుద్ధం చేయాలనుకోవడం బుద్ధి తక్కువని పశ్చాత్తాపం చెంది వారంతా సగౌరవంగా చంద్రసేన మణిభద్రులను దర్శించడానికి వచ్చారు అప్పుడే పూజలు ముగించిన రాజు ఆ ప్రకాశానికి కారణం తెలుసుకుని తనను చూడవచ్చిన ఆ రాజులతో కలిసి ఆ ప్రదేశానికి వెళ్ళి ఆ దివ్యలింగాన్ని చూచి ఆనందించాడు ఆ గోప బాలకుడు చెప్పగా ఆ వృత్తాంతమంతా విన్న చంద్రసేనుడు మిగిలిన రాజులు ఆ పిల్లవాడికి గోపాధిపత్యము ధనము ఇచ్చి వెళ్ళిపోయారు తరువాత ఆ గోపాలుని తల్లి యశోధగా జన్మించి విష్ణువుకు జనని అయింది కనుక అమ్మా శివపూజ మహిమ వలన మరు జన్మలో నీవు కూడా అలాగే అవుతావు అన్నారు ఈ కథ విని అంబిక ఇలా అడిగింది స్వామి శివపూజ వలన కలిగే ఫలితం వచ్చే జన్మలో గదా ఈ జీవిత శేషం నేను ఎలా గడపాలి మహానుభావ అందరి పరిహాసాలకు గురి అవుతున్న నా బిడ్డడు ఏ క్షణాన ఆత్మహత్య చేసుకుంటాడో తెలియదు నన్ను మాతృత్వంతో రక్షించు అని వేడుకున్నది ఆ కరుణా సముద్రుడి హృదయం కరిగి తన చేతిని ఆమె కుమారుడి తలపై పెట్టి ప్రణవముచ్చరించాడు ఆ మూర్ఖ బాలుడు తక్షణమే బృహస్పతి అంతటి జ్ఞాని వక్త అయ్యాడు అప్పుడు అతనిని మాతృసేవకు నియోగించి శ్రీపాదస్వామి ఆమెతో అమ్మా దుఃఖం విడిచి నీ జీవిత శేషమంతా శివ పూజలో గడుపు వచ్చే జన్మలో నాయంతటి కుమారుడు కలుగుతాడు అని వరమిచ్చాడు ఆమె పరమానంద భరితురాలై పుత్రునితో తన ఊరికి వచ్చి జీవితమంతా శివార్చనలో గడిపి ధన్యురాలైంది శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద వల్లభాయ నమ శ్రీ నరసింహా సరస్వత్యై నమ